SLBC సొరంగంలో ప్రమాద ఘటన స్థలానికి వెళ్లడం పెద్ద సవాల్గా మారింది. అక్కడ జరిగిన ఘటన ఇంజనీరింగ్ వర్గాలను కలవరపెడుతోంది. పెద్ద ఎత్తున చేరుకుంటున్న నీటిని తోడివేయడం సమస్యగా మారడంతో పాటు మట్టి, బురదను తొలగించడం రెస్క్యూ బృందాలకు క్లిష్టమైన పనిగానే చెప్పవచ్చు. ప్రమాద ధాటికి సొరంగంలో ఉన్న వ్యవస్థ దెబ్బతినడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడుతోంది.
శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగ మార్గం ప్రమాద ఘటనలో సహాయక చర్యలు చేపట్టేందుకు అత్యంత క్లిష్టమైన పరిస్థితులు నెలకొన్నాయి. సొరంగంలోకి వెళ్లడం, నీరు, బురద, మట్టిని తొలగించడం సవాల్గా మారితే అంతకన్నా అత్యంత క్లిష్టమైన దశ మరొకటి ఉండడం నిపుణుల్ని, ఇంజనీరింగ్ వర్గాల్ని కలవరపెడుతోంది. ప్రమాదం జరిగిన చోట పదిహేను అడుగుల లోతులో భారీ గుంత ఉన్నట్లుగా వారు అనుమానిస్తున్నారు. అక్కడ ఒక్కోటి నాలుగు మీటర్లు వెడల్పుగా ఉండే ఏడు సెగ్మెంట్లు కూలిపోయాయని అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం ఆ ప్రాంతానికి చేరుకోవడం చాలా కష్టంగా ఉండగా పరిస్థితుల్ని అంచనా వేయడం కూడా సవాల్గా మారిందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. శ్రీశైలం జలాశయం వైపు నుంచి సరిగ్గా పదమూడు కిలోమీటర్ల మైలురాయి వద్ద టన్నెల్ బోర్ యంత్రం భూగర్భాన్ని తొలుస్తోంది. ఈ భారీ యంత్రం పది మీటర్ల వృత్తాకారంతో రోజుకు నాలుగున్నర మీటర్ల దూరాన్ని తొలిచి ఆ మట్టి, రాళ్లను కన్వేయర్ బెల్ట్ ద్వారా వెలుపలకి పంపుతోంది. యంత్రం తొలుస్తున్న ప్రాంతం వృత్తాకారంలో ఉండగా కింది భాగంలో సిమెంటు సెగ్మెంట్లు కాంక్రీటు వేసి చదునుగా ఉంటోంది. దానిపై ఎప్పటికప్పుడు రైలు పట్టాల్ని నిర్మిస్తూ వెళుతుంటారు. అయితే భూమిని తొలిచే గుండ్రని యంత్రం, దాన్ని తిప్పే యంత్రం మధ్య దాదాపు పద్దెనిమిది మీటర్ల దూరం ఉండగా ఈ మధ్యలో దిగువ భాగంలో ఉన్న పదిహేను అడుగుల లోతులో నిపుణులు, కార్మికులు పనిచేస్తుంటారు. ఈ క్రమంలోనే పైకప్పు నుంచి ఒక్కసారిగా భారీగా నీళ్లు, మెత్తటి బురద మట్టికుప్పగా పడ్డాయి. వాటి ఒత్తిడి ప్రభావం ఎంతగా ఉందంటే తొమ్మిది టన్నుల బరువును మోయగలిగిన సిమెంటు సెగ్మెంట్లు కూడా రెండుగా ముక్కలయ్యాయి. బోర్ యంత్రాన్ని తిప్పుతూ భూమిని తొలిచే బోర్ యంత్రాన్ని అనుసంధానిస్తూ వెనుక భాగంలో ఉన్న ఆపరేటర్ పరికరాల భాగాలు భూమిలోనికి వంగిపోయాయి. దీంతో సొరంగంలోన ఉన్న బురదను, మడుగులో ఉన్న మట్టి వ్యర్థాల్ని తొలగించి సొరంగం బయటకు తీసుకురావడం కష్టమన్న భావన వ్యక్తమవుతోంది. టన్నెల్ బోర్ యంత్రం నడిస్తేనే కన్వేయర్ బెల్ట్ కూడా నడుస్తుంది. ప్రస్తుతం లోపల వ్యవస్థంతా స్తంభించడంతో కన్వేయర్ బెల్ట్ నడపడం సాధ్యం కాదు. సొరంగం బయట నుంచి లోనికి చిన్నపాటి లోకో పైలట్ రైలు ద్వారా రాకపోకలు సాగిస్తున్నారు. ఇప్పుడు ఈ మార్గంలోనే బురద, మట్టి వ్యర్థాల్ని బయటికి తీసుకొచ్చి పడేయాలి. అప్పుడుగాని నిర్మాణ భాగాలు, మట్టి లాంటివి తొలగి స్పష్టత ఏర్పడుతుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. సొరంగం పనుల్లో సుమారు నాలుగు వందల యాభై మంది పనిచేస్తున్నారు. వీరిలో నూట యాభై మంది మాత్రమే స్థానికులు కాగా మిగిలిన వారంతా జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, కశ్మీర్, పంజాబ్ తదితర రాష్ట్రాల వారే. మొత్తం మూడు షిఫ్టుల్లో పనులు జరుగుతుండగా ఒక్కో షిఫ్ట్లో నూట యాభై మంది సొరంగంలోకి వెళ్లి వివిధ ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. టన్నెల్ బోర్ మిషన్ వద్ద నిత్యం కనీసం నలభై మంది వరకు పనిచేస్తున్నారు. పదిహేను మంది కార్మికులు సెగ్మెంట్లు అమర్చేందుకు పదిహేను అడుగుల దిగువలో ఉంటారు. ఈ ప్రాంతంలో పనిచేస్తున్న వారంతా నైపుణ్య కార్మికులు కావడం గమనార్హం.